కాబట్టి ఇక్కడ సంఘర్షణ అనేది అవసరం అని చెప్పి చెప్తున్నాడు. మనలో ప్రాచీన స్వభావం లేదు అని చెప్పదు. ఒక ఒక నూతనమైన వ్యక్తి రక్షణ పొందగానే ప్రాచీన స్వభావం లేదని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే అది జన్మ పాపం మనలో ఉంది. కానీ ఇప్పుడు ఏం చేయాలనేది సొల్యూషన్ చెప్తున్నాడు. ఏంటి అంటే మనలో రెండు స్వభావాలు ఉన్నాయి. నూతన స్వభావం ఉంది, ప్రాచీన స్వభావం ఉంది. ఏమి చేయాలి రెండింటిని అంటే ప్రాచీన స్వభావానికి ఆహారం పెట్టడం మానేసేయాలి, నూతన స్వభావానికి ఫీడింగ్ ఇవ్వాలి, ఆహారం పెట్టాలి. సపోజ్ ప్రాచీన స్వభావం ఒక చెడ్డ పుస్తకం, ఒక చూడకూడనిది ఏదైనా చూస్తున్నాము అంటే ప్రాచీన స్వభావానికి మనం ఆహారం పెడుతున్నాం, దాన్ని పెంచుతున్నాం. లేదు బైబిల్ చదువుతున్నాం, వాక్యం చదువుతున్నాము అంటే ఆత్మీయ ఆహారంతో మన నూతన స్వభావాన్ని మనం పెంచి పోషించుకుంటున్నాం. అంటే ఇది చేయగలిగే శక్తి మనలో దేవుడిస్తాడు. దేవుడిని అడిగినప్పుడు ఆయన అంటే ఎందుకు ఆ మాట చెప్తున్నా అంటే ఈ సంఘ